Namo three point O team ప్రమాణ స్వీకారానికి భారీ ఏర్పాట్లు జరిగాయి. ఈ రోజు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకి మూడవసారి భారత ప్రధానిగా మోదీ ప్రమాణం చేయబోతున్నారు. మోదీతో పాటు ప్రమాణం చేయబోతున్నారు కేంద్ర మంత్రులు కూడా. దీనికి చంద్రబాబు సహా దేశ విదేశాల ప్రముఖులంతా కూడా హాజరు కాబోతున్నారు. ప్రమాణ స్వీకారానికి రాష్ట్రపతి భవన్ ఇప్పటికే ముస్తాబైంది. ప్రస్తుతం దేశ రాజధాని ఢిల్లీ నో ఫ్లయింగ్ జోన్ గా ప్రకటించబడింది. ప్రమాణ స్వీకారం తర్వాత మోదీ వారణాసికి వెళ్లబోతున్నారు. అక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు మోదీ. ఇక ప్రమాణ స్వీకారం చేయబోయే మంత్రులకు మోదీ దిశానిర్దేశం చేశారు. తన అధికారిక నివాసంలో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. వంద రోజుల అభివృద్ధి ప్రణాళికను అమలు చేయడంపై కర్తవ్య బోధ చేశారు మోదీ. ఐదేళ్ల రోడ్ మ్యాప్ కూడా సిద్ధంగా ఉందని చెప్తున్నారు. ఇక పెండింగ్ పనులు పూర్తి చేయడంపైనే ప్రధానంగా ఫోకస్ చేయాలని చెప్పారు. మీకు ఇచ్చే శాఖల్లోని లక్ష్యాలపై దృష్టి పెట్టండి అంటూ కాబోయే కేంద్ర మంత్రులకు పిలుపునిచ్చారు. రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత్ భారత్ సాధనే తమ లక్ష్యమన్నారు మోదీ. ప్రజలకు ఎన్డీఏ మీద నమ్మకం ఉంది, దాన్ని మనం నిలబెట్టుకోవాలి అన్నారు మోదీ. సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు మోదీ ప్రమాణ స్వీకారానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి మహాత్మా అందిస్తారు. మహాత్మా,
ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తుండగా ఆయనతో పాటుగా దాదాపు మరొక యాభై మంది ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కనిపిస్తోంది. వారందరికీ ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన నివాసానికి పిలిచి తేనీటి విందునిచ్చారు. వారందరినీ ఉద్దేశించి ప్రభుత్వం ఎలా ఉండాలి, మోదీ త్రీ పాయింట్ ఓ ఎలా ఉండాలి అన్న దాని మీద ఒక దిశానిర్దేశం కూడా చేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం ఐదుగురికి కేంద్ర మంత్రివర్గంలో చోటు లభించింది. ఆంధ్రప్రదేశ్ నుంచి చూసుకుంటే మిత్రపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నుంచి కింజారపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ ఈ ఇద్దరికి అవకాశం లభించింది. రామ్మోహన్ నాయుడు వరుసగా మూడోసారి ఎంపీగా గెలుపొందారు. అత్యంత ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా గెలుపొందిన చరిత్ర ఆయనకుంది. ఈ పరిస్థితుల్లో రామ్మోహన్ నాయుడు బీసీ వర్గం నేత కూడా కావడం, ఈ సామాజిక సమీకరణాలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆయన తండ్రి ఎర్రన్నాయుడు పార్టీకి అందించిన సేవలు కావచ్చు, ఇవన్నీ ఆయన లెగసీ ఇదంతా కూడా దృష్టిలో పెట్టుకుని ఆయనకి తెలుగుదేశం పార్టీ అవకాశం కల్పించింది. క్యాబినెట్ హోదాలో ఆయన ఉండే అవకాశం కూడా ఉంది. ఇకపోతే పెమ్మసాని చంద్రశేఖర్ డాక్టర్ అయిన వృత్తిరీత్యా ఆయనకు తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చింది. సహాయ మంత్రిగా ఆయనకు చోటు దక్కే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఆర్థిక వనరులు సమకూర్చిన వ్యక్తిగా ఆయనకు పేరుంది. ఎన్ఆర్ఐ, ఎంతో ప్రజాసేవా కార్యక్రమాలు కూడా చేశారు. అంటే రాజకీయాలకు రాకముందే సేవా కార్యక్ర కార్యక్రమాలు కూడా ఆయనకి చాలా పేరుంది. కాబట్టి ఈ ఇద్దరు నేతలను తెలుగుదేశం పార్టీ ఎంచుకోగా ఆ రాష్ట్రం నుంచి భారతీయ జనతా పార్టీ కూడా మూడు స్థానాలు గెలుపొందింది. మూడిటిలో సీనియర్గా ఉన్న అంటే గతంలో కేంద్ర మంత్రిగాను పనిచేసిన పురంధేశ్వరికి అవకాశం దక్కుతుందని ప్రతి ఒక్కరు భావించారు. ఒకవేళ ఆమెకు కుదరని పక్షంలో సీఎం రమేష్కి ఇస్తారు అని అనుకున్నారు. కానీ ఆ ఇద్దరిని కాదని బీజేపీ తరపున నరసాపురం నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలుపొందిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు అవకాశం దక్కినట్లుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయనకు కూడా ప్రధాని నివాసానికి ఆహ్వానం అందింది. ఆయన ఈ సాయంత్రం ప్రధానితో పాటుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో మరొక రాష్ట్రం తెలంగాణ నుంచి మనం చూసుకుంటే కనుక కిషన్ రెడ్డికి కేంద్ర మంత్రి పదవి కొనసాగుతోంది. ఆయన ఆల్రెడీ ఇదివరకటి ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా ఉన్నారు. మొదట కొన్నాళ్ల పాటు కేంద్ర సహాయ మంత్రిగా హోంశాఖలో పనిచేశారు. ఆ తర్వాత కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖలతో పాటుగా ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖకు ఆయన కేంద్ర మంత్రిగా కేబినెట్ ర్యాంక్లో పనిచేస్తూ వచ్చారు. ఈసారి పోర్ట్ఫోలియో మారే అవకాశం ఉంటుంది, కానీ కేబినెట్ ర్యాంక్లోనే ఆయన ఉంటారు అన్నది పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఆయనతో పాటు బీసీ వర్గానికి చెందిన నేత బండి సంజయ్కు ఆయన కూడా అవకాశం కల్పించింది పార్టీ. బండి సంజయ్కు సహాయ మంత్రి లేదంటే సహాయ మంత్రిలోనే ఇండిపెండెంట్ ఛార్జ్ తోటి ఇచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా సమాచారం అందుతుంది. మొత్తంగా ఐదుగురు తెలుగు నేతలకు ఈసారి క్యాబినెట్లో చోటు దక్కిందని చెప్పవచ్చు. మన తెలుగు రాష్ట్రాలే కాకుండా పొరుగు రాష్ట్రం నుంచి చూసుకుంటే గనక కర్ణాటకలో బెంగళూరు సెంట్రల్ నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున మరోసారి ఎంపీగా గెలుపొందిన పిసి మోహన్ కూడా తెలుగువారే. ఆయనకి ఈసారి క్యాబినెట్లో చోటు దక్కినట్టుగా సమాచారం ఉంది కర్ణాటక రాష్ట్రం కేటగిరీలో చూసుకుంటే. ఇలా మొత్తంగా దాదాపు యాభై యాభై నుంచి అరవై మంది వరకు ఇవాల్టి ప్రమాణ స్వీకారంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు క్యాబినెట్ ర్యాంకులో కొంతమంది, ఇండిపెండెంట్ ఛార్జ్తో ఉన్న సహాయ మంత్రి ర్యాంకులో కొంతమంది, సహాయ మంత్రి ర్యాంకులో కొంతమంది ప్రమాణ స్వీకారం చేయనున్నట్టుగా తెలుస్తోంది. మిత్రపక్షాలకు సర్దుబాటు చేసే క్రమంలో ఐదుగురు కంటే ఎక్కువ మంది ఎంపీలు ఉన్న పార్టీలకు ఒక క్యాబినెట్ ర్యాంకు, ఒక సహాయ మంత్రి పదవిని ఇచ్చేలాగా ఒక ఫార్ములాను రూపొందించారన్నది తెలుస్తుంది. దాని ప్రకారమే తెలుగుదేశం, జేడీయూ ఇట్లాంటి పార్టీలకు ఒక క్యాబినెట్ ర్యాంకు, ఒక సహాయ మంత్రి పదవి లభించింది. ఐదు కంటే తక్కువ మంది ఉన్న వారికి ఒక సహాయ మంత్రి పదవిని మాత్రమే ప్రస్తుతానికి ఇస్తున్నారు. అలాగే ఇంకా గత క్యాబినెట్లో ఉన్న వాళ్ళు చాలామంది రిపీట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే కీ పోర్ట్ఫోలియోస్ ఎవరైతే నిర్వహించారో, ముఖ్యంగా దేశానికి అంతర్జాతీయంగా ప్రతిష్టలు తెచ్చిపెట్టడంలో కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ పాత్ర చాలా కీలకం. ఆయన కూడా కొనసాగుతున్నారు. ఆయనతో పాటు ఇంకా చాలామంది మంత్రులు కంటిన్యూ అవుతారు. కొంతమందికి మాత్రం గెలుపొందలే ఎన్నికల్లో గెలుపొందలేకపోయిన స్మృతి ఇరానీ ఇటువంటి వారికి మాత్రం ఈసారికి అవకాశం లేదు అనే చెప్పాలి. పాత కొత్తల కలయికగా ఈసారి క్యాబినెట్ ఉంటుందని మనకు స్పష్టమవుతుంది.